Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ragi dosa ప్రిపరేషన్ ఎలా ఉంటుందనేది నేను మీకు చూపిస్తున్నాను. దానికి ముందుగాల మనమైతే 2 గ్లాసుల బియ్యము, 1 గ్లాసు minapappu, 1 glass ragulu తీసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే బియ్యం అయితే నానినవి. సో వీటిని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని అయితే మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే గ్రైండ్ చేస్తున్నాను చూడండి. మిక్సీలో అయితే చాలా మంచిగా గ్రైండ్ అవుతుంది. ఏదో మీకు గ్రైండర్ కావాలంటే గ్రైండర్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు. మిక్స్ చేసిన ఈ మిశ్రమాన్ని మనము ఒక 1-2 అవర్స్ సైడ్కి పెట్టేసుకోవాలి. నేనైతే ఇప్పుడు మిక్స్ చేసుకున్నాను. దీన్ని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసుకొని దీనికి దోశకి సరిపడా చట్నీ చేసుకుందాము. దోశలోకి చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అందులోకి 1 స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. నేనైతే వేపుతున్నాను ఇప్పుడైతే. ఇందులోకి ఒక టమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోని అయితే కట్ చేస్తున్నాను. టమాటో కట్ చేసి ఇంకా లోపలేస్తాను. టమాటో అయితే వేసేసాను. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక 5-10 మినిట్స్ కుక్ అవ్వాలి. కుక్ అయ్యాక కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే మనకు ఇంకొంచెం కుక్ అవ్వాలి కాబట్టి. కుక్ అయ్యాక 1 స్పూన్ కారం వేసుకున్నాను. మనకు దోశలో చట్నీ కావాలి కాబట్టి మా ఇంట్లో అయితే పల్లీలు లేవు. పల్లీలు లేవు కాబట్టి నేను చట్నీని అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇందులోకి అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక ఇదైతే వాటర్ వాటర్ అయిపోయింది కదా, మీకు కూడా డౌట్ వస్తుంది కదా, వాటర్ వాటర్ అవుతుంది కదా. ఇది కొంచెం ఉడకనించి వాటర్ అనేది ఉడికినాక మన వాటర్ అయితే ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్కి వాటర్ అయితే ఉడుకుతుందన్నమాట. చూడండి, చూసారు కదా, ఉడుకుతుంది కదా. ఉడుకుతున్న వాటిలో మనమైతే 1 స్పూన్ ధనియాల పొడి అండ్ మసాలా వేసుకోవాలి. నేనైతే మసాలా వేసుకుంటున్నాను. చట్నీ అనేది గ్రేవీ గ్రేవీగా కావాలి అంటే మనం దోశలోకి తయారు చేసుకున్న పిండిని అయితే వేసుకోవాలి. నేనైతే దోశలో తయారు చేసుకున్న పిండిని అయితే వేసుకుంటున్నాను 1 స్పూను. ఒక 5 మినిట్స్ దీనిని కుక్ చేయాలి.
దోశలోకి అయితే చట్నీని అయితే రెడీ చేసుకున్నాను.
చూడండి, చిక్కగా అవుతుంది.
చూసారు కదా, ఎంతో చిక్కగా వచ్చింది కదా.
చిక్కగా అయ్యింది కూడా.
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే పెనం వేడి అవుతుంది. నేను ఇప్పుడైతే దోశ వేసుకుంటాను చూడండి. మిల్లెట్ దోశ అంటే రాగి బియ్యం అండ్ minapappu కలిపిన దోశ అయితే వేస్తున్నాను చూడండి. దోశ మంచిగా.
అసలు స్టార్ట్ చేయలేదు. Tea, dosa and chutney ready ఉంది, తినేసేయండి. So thank you for watching my video. Please share, subscribe Meenasri YouTube channel.